హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
తొమ్మిది మాసాలు పోసి నా తల్లిరా,
నాకు తొమ్మిది మాసాలు మోసి నా తల్లిరా,
నా గుల్లెడు వేగుళ్ళగాని నా తల్లిరా,
ఇక గుల్లెడు వేగులుగానే నా తల్లిరా,
గుల్లెడు వేగుళ్ళగాని నా తల్లిరా,
ఇక గుల్లెడు వేగులుగానే నా తల్లిరా,
అమ్మ నన్ను సాదుకున్నవే నా తల్లిరా,
ఇక నన్ను ఆదుకున్నవే నా తల్లిరా,
నన్ను పెంచుకున్నావమ్మా నా తల్లిరా,
ఇక నన్ను ఎత్తుకున్నవమ్మా నా తల్లిరా,
నీ కనుడు కంగొడ్డు నిండా నా తల్లిరో,
నీ కన్ను కంగొట్టు నిండా నా తల్లిరా,
నీ కనుడు కంగొడ్డు నిండా నా తల్లిరా,
నీ కన్ను కంగొట్టు నిండా నా తల్లిరా,
నన్ను కడిగేవి బలమాయే నా తల్లిరా,
నన్ను కనిగే బలమాయే నా తల్లిరా,
నన్ను కడిగేవి బలమాయే నా తల్లిరా,
అయ్యో కనిగే బలమాయే నా తల్లిరా,
నా తోడ పుట్ట అన్నగాళ్ళు నా తల్లిరో,
నా తోడబుట్ట అన్నగారు నా తల్లిరా,
నన్ను కాలెత్తి తన్నినారే నా తల్లిరా,
నన్ను కాలెత్తి తందినారే నా తల్లిరా,
నన్ను చేయెత్తి కొట్టినారే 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 నా తల్లిరా,
నా రాత మీద వండవాడా నా తల్లిరా,
నా రాత మీద నా తల్లిరా,
నా పుడక మీద వండవాడా నా తల్లిరో,
నా పుడక మీద వందవాడా నా తల్లిరా,
నేను ఎవరు ఏని పాపమే నా తల్లిరా,
నేను ఎవరి ఏని పాపమే నా తల్లిరా,
అమ్మా నేనేమి చేసినానో నా తల్లిరా,
అయ్యో నేనేమో చేసినాను నా తల్లిరా,
నా బిడ్డ
అపురూప
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డల్ల వాడలకు ఓ దేవుడా,
నా బిడ్డలు వాడలకు ఓ
వాడలకు ఓ
ఇక కన్న
దేవుడా,
దేవుడా,
తల్లి చూడరాదే మమలారా,
అయ్యో మా తల్లి చూడరాదే ఎవరారా,
ఇక దానికి తల్లి వాడే నారాయణ,
దారుగుడే తల్లివాడే నారాయణ,
ఇక గుండెలు గుండెలు వాడే ఓ దేవుడా, నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నా గుండెలు గుండెలు వానే ఓ దేవుడా, నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నాకు బిడ్డలు బిడ్డలు వాడి నా బిడ్డ,
బిడ్డలు బిడ్డలు
వానే నా బిడ్డ,
ఇక నాకొక్క బిడ్డ అని నా బిడ్డ,
అయ్యో నాకొక బిడ్డ అనే నా బిడ్డ,
ఇక నువ్వు తీర ఓలే నా బిడ్డ,
నువ్వు పుట్టిన వాడే నా బిడ్డ,
నువ్వు పుట్టిన వాడే నా బిడ్డ,
ఇక నేను సంబూరపడ్డా నా బిడ్డ,
నేను సంబరపడ్డా నా బిడ్డ,
నా బిడ్డ
నువ్వు తిన్నాడు నేను సంబరపడ్డా బిడ్డ, నాకు బిడ్డ పుట్టింది నాకేంది మహారాజులు, ఏడాదికి పన్నెండు పండుగలల్లా నా ఇద్దరు కొడుకుల చేతికి రాకీడు కడుతుంది నా బిడ్డ అని నేను ఆనందపడ్డా. నా రావణ కడుపు లోపల ఆ ఇద్దరు కొడుకులకు పెళ్లిళ్ళు చేసినావు, ఇద్దరు కోడళ్ళు వచ్చిండ్రు, మనకు బిడ్డ పుట్టిందా అని నిన్ను తీసి నీ తల్లి చేతి లోపల పెడితే బిడ్డో
అమ్మా
నువ్వు బాబాని పిలవక ముందు నిన్ను బిడ్డ అని పిలిచే ఉందట. నీకు కన్న తండ్రి బిడ్డ దూరం అయితేనే బిడ్డో,
నా తండ్రి బిడ్డ, దూరమైన
దూరమైతేనే
నీ
బిడ్డ,
బిడ్డో,
ఇద్దరన్నల బిడ్డ, నీ ఇద్దరన్నల బిడ్డ నీ తండ్రిని దానము ఆ దానం వల్ల వేయలే నన్ను కాలెత్తి బిడ్డ వాళ్ళు తన్నినారు.
అన్నల బిడ్డ, ఇద్దరన్నలు బిడ్డ తండ్రి దానము దాని వల్ల నన్ను కాలెత్తి బిడ్డ వాళ్ళన్నీ నారా
నీకు మాడకు సవరంటు లేదు, నీకు దూదుల్ల పాలు గడిపి నీకందియలేదు బిడ్డో. నాకు నిన్ను అన్నలు కాదంటేది, నా కొడుకులు కాదంటేది, నా కోడళ్ళ నేను బిడ్డల రీతి చూసుకున్ననా నీ కోడళ్ళ నా కోడళ్ళ వేడికి వెళ్ళిపోతే నీ ఆడిబిడ్డ వాళ్ళు అయ్యా ఆ నిన్ను చంపిరమ్మన్నరే బిడ్డో. నేను కన్నది కడపాయి కట్టింది బత్తాయి కాళ్ళ మీద వంటమైనా నిరగన్న బిడ్డను. అందుకే అందరు బిడ్డ కన్నల్ల ముందర కడుపులో ఉసిరోళ్ళు చచ్చిపోతే ఆ కాట్లవాడ దాకా దుఃఖం వేడి పోలు అందరే అవ్వా. నా కన్న కడుపు బిడ్డ ఆ నిన్ను నేనే బిడ్డ ఆ చంపుకోలే కానీ ఆ ఉన్న ఊళ్ళే బిడ్డ ఉన్న ఊరి లోపల అవో మనున్న ఊళ్ళో మంచినీళ్ళు తాగాలి బతకాలి అందరూ.
నా కన్న కడుపు బిడ్డ నువ్వే నా బిడ్డ చంపుకోలే గాని ఉల్లే ఉల్లే బిడ్డ
ఈ ఊరి లోపల ఓ తల్లి పొట్టి వేగుల్ని ఇచ్చింది, ఓ తల్లికి ఇన్ని పాలు పోసింది, ఓ తల్లి మాడకు సవరంటిందే బిడ్డో. అందుకే అందరు బిడ్డ ఆడవారికి ఎట్లుంటది, అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టిపోయకున్న పేరున్నదాలు అవ్వగారిల్లు కలిగి ఉండాలి, వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తుండాలి. ఆ ఏడాదికి పన్నెండు పండుగలల్లా నా అమ్మగారింటికి వెళ్ళిపోతే తులమో తలమో ఈసమో మాసమో పెడతారా అని మాట మాటకు బిడ్డలు ఆ అమ్మగారితో ఆ తోవలుత్తరు బిడ్డలు.
మాట మాటకు బిడ్డలో అవగారి తోవా ఉత్తర బిడ్డలో బిడ్డ రావే బిడ్డ ఇద్దరు అన్నలు బిడ్డ నిన్ను కాలు ఎత్తి బిడ్డ నిన్ను తన్ని నారా చెయ్యి ఎత్తి బిడ్డ నిన్ను కొట్టినారా.
నా బిడ్డ రావే బిడ్డ, ఆ ఇద్దరన్నారు బిడ్డ, నిన్ను కాలు ఎత్తి బిడ్డ, నిన్ను తన్నినారా, ఆ చెయ్యి ఎత్తి బిడ్డ, ఆ నిన్ను కొట్టినారా. ఆమె ఇప్పటికైనా అప్పటికైనా అందరు బిడ్డ. ఆమె ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా ఆమె యాపకాయంత చేదుంటే ఎవరి రక్తం వానికే తల్లాడుతుందో అందరు బిడ్డ. నిన్ను అన్నది కాదంటే నా బిడ్డో,
ఆ నీ అన్నలుగా అనగానే నా బిడ్డ
ఇక నిన్ను నేను దాదుకుంటా బంగారమా,
ఆ నిన్ను నేను దాదుకుంటా బంగారమా.
ఇక నీ కళ్ళు మొక్కుతారే నా బిడ్డ,
అయ్యో నీ కాలు మొక్కుతానే నా బిడ్డ,
ఇక నువ్వు చచ్చిపోతేనే నా బిడ్డో, ఇక నాకెట్ల కళ్ళ పడతావే నా బిడ్డ.
అయ్యో నువ్వు చచ్చిపోతవే నా బిడ్డ, నా కళ్ళగట్ల కళ్ళ వస్తావు నా బిడ్డ.
చచ్చిపోతానంటున్నావు బిడ్డ, చచ్చిపోయిన వాళ్ళందరూ మన కళ్ళ కనబడుతున్నారు ఆ బిడ్డో.
అమ్మా
బతికున్న మనిషి అలా కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఏ జాతరనన్నా ఏ ఊళ్ళనన్నా కళ్ళ పడతాడు. కానీ ఇవాళ చూసినవా ఈ నేరెళ్ళ వారి నిలవేని వారి ఇళ్ళల్లా గా తండ్రి నరసయ్య ఇద్దరు కొడుకులే కన్నాడు, ఒక్క బిడ్డని కన్నాడు.
నిలవేని
పదకొండు రోజుల తన ప్రాణం వెళ్ళిపోవంగా నా భార్య ఎల్లవ్వా మనది మూడు ఊళ్ళ మందువే బాబు. నా బామ రావే బామా, ఆ చిన్ననాడు మనది, ఆ సిరికలాది జంట, ఆ పడుసునాడు మనది, ఆ పాయిరాల జంట, ఆ వయసునాడు మనది, ఆ అందమైన జంట, ఆ నీ జంట విడిచి ఆ నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
బామరావే బామ చిన్ననాడు మనది ఆ చిలకలాది జంట పైసునాడు మనది పైరాల జంట పైసునాడు మనది అది అందమైన జంట నీ జంట విడిసి ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఆ కన్న తండ్రి ఓ అయ్యా, నా కొడుకరారా కొడుకా, నా కొడుకురో హనుమంతు, నా కొడుకరో మొండయ్యా, నా కొడుక హనుమంతు, నా బిడ్డ సుశీలవ్వా, నాకు ఇద్దరు కొడుకులు, నాకొక్క బిడ్డ అని నేను సంబరపడ్డా, నేను సంతోషపడ్డనే బిడ్డో.
కన్న తండ్రి ఓ వంగ ఆ కొడుకరారా కొడుక కొడుకరో హనుమంతు కొడుకరో మండయ్యా.
నా ఇద్దరు కొడుకులు బతకాలే, నా బిడ్డ సుశీలవ్వ బతకన్నాని నేను అయిన కట్టం వేసి, నేను కాని కట్టం వేసి, ఆ ఓ పూట తిని ఓ పూట తిని ఓ పూట ఇప్పుడు ఉపాసం ఉండి కళ్ళు పెద్దగా వేసి కడుపు చిన్నగా వేసి, నా కొడుక హనుమంతు నా మీది భారం రా కొడుక, నీ మీద పెట్టి పోతుల్ల రా కొడుక, నీ తోడ పుట్టే చెల్లె మన ఇంటికి వచ్చినాడు కొడుకు, ఆమెకు ఎల్లు వాట ఉంటే రా కొడుక, ఆమెను సీర సార పెట్టుంది రా అయ్యా, ఆమెకు ఎల్లు వాట లేకుంటే రా కొడుకు, ఆమెను కలుగు చేతులు పెట్టుంది రా అయ్యా.
నేను అయిన కట్టం చేసి కాని కట్టం చేసి ఓ పూట తిని
అన్నలున్నదా నాకు ఇద్దరు అన్నలాని నీ తోడ పుట్టే చెల్లె మన ఇంటికి వత్తది కొడుకు, నా బిడ్డ సుశీలవ్వ నిన్ను కన్నా గాని నీ రాతగానా లేదు, రేపు రేపటి కల్లా నిన్ను కొట్టేటోల్లా బిడ్డ, నేను చూడారాను, నేను రాక రాక బిడ్డ నీ ఇంటికి నేనత్తే మా నాయన వచ్చిండని నువ్వు గిదా గిదా వచ్చి నువ్వు కళ్ళకు నిల్లిచ్చి ఆ కుసుండా పీటేసి ఆ పళ్ళము గడికచ్చి ఆ అన్నం పెట్టు బిడ్డ, నీ చేతి అన్నం నాకు బాగి తీరినది, ఆ నేను పోతా ఉన్నా.
నేను కన్నా గాని నీ రాతగానా లేదు. రేపు రేపటి కల్లా నిన్ను కొట్టడల్లా బిడ్డ ఇక నేను కూడా రాను. రాక రాక బిడ్డ నీ ఇంటికి నేనత్తే నాయన చిండాని గిరా గిరా వచ్చి కళ్ళకు నీళ్ళిచ్చి కూర్చుండా పీటేసి పళ్ళము గడికచ్చి నాకు అన్నం పెట్టు బిడ్డ నీ చేతి అన్నం నాకు బాగి తీరినాది. ఇక నేను పోతా ఉన్నా.
నా కోడలా సరవ్వా, ఓ కోడలా వినోదా, మీ అత్త భూములు కొనేది కాదు, మీ అత్త జాగలు కొనేది కాదు, ఆమె బతుకుంటేనో బుక్కడు పువ్వది సత్యవేల కరుసు అన్నారు కోడళ్ళు. నా బిడ్డ చూసినట్టు మిమ్మల్ని నేను కోడళ్ళ రీతి ఎప్పుడు చూడలేదు, బిడ్డల లేని రీతి చూసుకున్నా నన్ను దేవుడు ఓర్వలేదు, నరుడు నమ్మలేదు. ఇవాళ నా పేరు వాసింది, నా పండు కొడిసింది. నా కొడుక హనుమంతు, మీరు అన్నదమ్ములకు కలిసి ఉంటుండి రా కొడుక, మీరు కూరట్టకలు ఒల కూడుంటుండి రా అయ్యా, నేను సేళ్ళల్ల సెలకల్ల ఇల్లు కట్టుకున్న రా కొడుకు.
నా మనవలు నా మనవరాళ్ళు మీరు పుట్టినాడు మీ తాత నరసయ్యా ఆ తలంత బలగవు లోపల నా బిడ్డ బిడ్డలాని నా కొడుకు కొడుకులాని బడికి పోయి అత్తుంటే మీ బాట కడ్డం తిరిగి ఆ సరిసులంకానేసే ఆ మురిసి ముద్దు పెట్టి ఆ బావగల్లా తాత ఆ బండల్లా కలిసిండా ఆ శివగల్లా తాత ఆ చెట్టల్లా కలిసిండా.
నా బిడ్డ బిడ్డ రాని కొడుకు కొడుకు రాని బడికి పోయి వస్తుంటే మాట కట్టం తిరిగి సరిసిలంకానేసి ముట్టి ముద్దు పెట్టి బాగల్లా తాత బండల్లా కలిసిందా శివగల్లా తాత చెట్టల్లా కలిసిందా.
ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు. ఆడదానికి బాపు చచ్చిపోయినప్పుడు సగ బలం పోతుంది, అవ్వ చచ్చిపోయినప్పుడు ఆయింత బలం పోతుంది. ఏ అన్నల మీద దులువు ఉండదు, ఏ మర్దిన మరదళ్ళ మీద దులువు ఉండదు. ఏ కొడుకులు ఏ కోడళ్ళు మనవలు మనవరాళ్ళు అంతకంటే కాదు. భార్య భర్తలు బతికున్నప్పుడు ఏ కొడుకు ఎంత పెట్టిన సంగతి ఆ భార్య భర్తలకే తెలుస్తుంది కానీ ఇతరులకే మనకు తెలుస్తుంది. అవ్వా నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ,
ఆ నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ
నా తను ఉన్న అన్ని రోజులు నేను నేను దాదుకుంటా బిడ్డో. అవ తల్లిదండ్రులు చచ్చిపోయి మేనమామల బలగవన్న ఉండాలి, నీకు మేనమామల బలగం లేదే బిడ్డో, నీకు చూడ చుట్టాలు లేరే బిడ్డ, ఇక నిన్ను నేను దాదుకుంటా నా బిడ్డ,
అయ్యా నిన్ను నేను దాదుకుంటా నా బిడ్డ,
ఇక నిన్ను నేను దాదుకుంటా బంగారమా.
నిన్ను నేను దాదుకుంటా బంగారమా.
ఈ రాజ్యం కాదు ఈ దేశం కాదు, ఆడదానికి లంచతనం చిన్నతనం, మొగోనికి దొంగతనం చిన్నతనం, అది పుండు మారిన గాని బిడ్డో ఆ బర్రమాయాదాని ఆ లోకులందరి బిడ్డ, ఆ నువ్వు చచ్చిపోతే నువ్వు చచ్చిపోయినాక నేను భూమి మీద ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.
బర్రమాయా గాని లోకులందరూ బిడ్డ నువ్వు చచ్చిపోతే
భర్త లేని ఆడదానికి బహునిందలో అన్నారు, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి. గుళ్ళె దేవుడు ఉన్నప్పుడే గుడి శృంగారం అన్నారు, బడిలోన పిల్లలు ఉన్నప్పుడే బడి శృంగారం అన్నారు, ఇంట్లో ఇద్దరాలు మొగలున్నప్పుడే ఇల్లు శృంగారం అన్నారే అమ్మా.
ఆ
ఇక పొలం రావే కళ్ళ బిడ్డ బంగారమా
ఇక పొలం రాగ కన్న బిడ్డ బంగారమా,
అని బిడ్డను తీసుకొని తల్లులారా
ఇక బిడ్డను తీసుకొని తల్లులారా.
ఈ ఊరి లోపల ఉంటే ఏ రాత్రిలో ఏ పగలో నీ అన్నలో నీ వదినలో మన ప్రాణం ఇస్తారు బిడ్డ అని.
ఆ
చూడు అవ్వలాలా, కష్టపడ్డోనికి కష్టం విలువ చెప్తే అయ్యో కష్టం అనుకుంటూ పోతారు, సుఖపడ్డోనికి కష్టం విలువ చెప్తే కిలకిల కిలకిల నవ్వుకుంటూ పోతారు.
ఆ
ఒకళ్ళ కష్టం ఎప్పుడు ఒకళ్ళకు బాధ కాదు వాళ్ళనవ్వా. ఒకరు కష్టపడతా అంటే ఒకరు నవ్వుతున్నారంటే అందుకే అన్నారు, కిందాకు రాలంగా మీదాకు నవ్వుతుందాట, ఈ రాలిపోయి ఆకు మళ్ళీ మీదాకు నంటదాట. నేను రాలేటప్పుడు నువ్వు నవ్వుతున్నావు కానీ నువ్వు రాలేటప్పుడు నీకు నవ్వడానికి దిక్కెవరున్నదంటదాట.
ఓడలు బల్లైతే బళ్ళు ఓడలైతే రాదు, కింకరుడైతాడు కింకరు రాదైతాడు. ఉన్ననాడు నవ్వద్దు, లేని నాడు ఎడవ రాదు. ఓ బిడ్డ మనసులకే వస్తుంది కష్టం, మాకులకు రాదా అని కన్న తల్లులేమో కంటి రెప్ప లాంటి వాళ్ళు, కనుబిడ్డలేమో కనుగుడ్డు లాంటి వాళ్ళు. కనుగుడ్డుకు యాపతత్తే కంటి రెప్ప కాపాడుతుంది. పిలగళ్ళకి ఏదన్నా బాధ కలిగితే తల్లిదండ్రి బాధపడతారు రా. నా తను ఉన్న అన్ని రోజులు బిడ్డ నేను ఆదుకుంటానా అని బిడ్డేను తోలుకున్నదే నావో. ఊరు కాకపోతే ఇంకో ఊరే పోదాం, ఇంకో ఊరు కాకపోతే ఇంకో ఊళ్ళో పోదాం అన్నదా గా తల్లి శకుంతలా. ఆమె బిడ్డలకు కన్న తల్లి ధైర్యం ఇచ్చిందంటే కొండంత మీటిని కొండని మీటిన సంబరం అంటదాట. ఓ బిడ్డ నువ్వు బాధపడకాని ఆనాడు దినవంది కనుక నేను అవ్వలాలా, ఈ ఊరు బాకి తీరింది అవ్వ, ఈ పల్లె బాకి తీరింది, నా కొడుకులు నన్ను కాదన్నారు, కోడళ్ళు నన్ను కాదన్నారు అవ్వో. ఆ వాడిది ఎన్నడుకున్నా అక్కడిదే అన్నారు కానీ ఇక్కడిదా అని ఎవరనలేదు. ఏదొచ్చినా కానీ మగోనికి దొంగతనం ఎప్పటికి వచ్చిందంటే వాడు దొంగే దొంగే అంటారు, దొంగోని పిల్లలు దొంగే దొంగతనం అన్నారు. ఆ నా కొడుకులు కాదన్నారు, ఈ ఊరు లోపల ఉండలేము అవ్వా, ఇక మేము పోతున్నాం, మా బొక్కలు ఎక్కడ పోతాయో మాకు తెలియా అని ఆ తల్లి బిడ్డలు కలకల కలకల కన్నీరు తీస్తే పట్టం మీద ప్రజలు అడ్డోరి ప్రజలు అరుగులెక్కుతున్నారు, కోటము ప్రజలు కొమ్మలెక్కి చూస్తున్నారు. చూడండి జనులారా లోక బంధువులారా, చూడండి జనులారా,
లోక బాంధవులారా చూడండి జనులారా,
అయ్యో చూడండి జనులారా లోక బంధువులారా, చూడండి జనులారా.
లోక బాంధవులారా చూడండి జనులారా,
మాది ఎలా రాసిన రాత ఎడిసిన అప్పవాదు, ఎలా రాసిన రాత
ఎడిచిన రప్పవారు ఎలా రాసిన రాత,
అది కాలా రాసిన రాత కరిగిన అప్పవాదు, కాలా రాసిన రాత.
కరిగిన రప్పవారు కల రాసిన రాత,
అయ్యో ఏనాడు ఏ బ్రహ్మ ఈ రాత రాసినాడో, ఏనాడు ఏ బ్రహ్మ,
ఈ రాత రాసినాడో ఏనాడు ఏ బ్రహ్మ.
ఏనాడు ఏ బ్రహ్మదేవుడు ఈ రాత రాసిండో. జరిగింది ఎవరమైనా చెప్తాం కానీ ఆ రేపు జరిగేది చెప్పడానికి ఎవర తరంగాలందరే అవ్వో. నా బిడ్డ అపురూప సుందరిదేవి. అందుకే అందరూ భార్య లేని మొగోడు నలుగురున్న కాడి ఓడు, అదే భర్త లేని ఆడిది నలుగురున్న కాడ కొంగుమో కాడ పెట్టుకొని సొదెల్ల పోసుకుంటుందాటే అవ్వా.
ఆ
బిడ్డలు తోలుకొని అడవి అత్తోన పడివి లోపల మానవుడు దానవుడు కుదురుకు పేరు యమధర్మరాజు తిరగని లోపల కన్న తల్లి శకుంతల దేవి ఎప్పుడు వస్తున్నదో.
ఆ
అయ్యో పాపిరాత బ్రహ్మదేవ పాడురాత రాసినావా పాపిరాత బ్రహ్మదేవా.
పార్వత రసినావా ప్రతిరాత బ్రహ్మదేవ.
అయ్యో అందరికీ ఊరు రాత మాకేమో అడవి రాత, అందరికీ ఊరు రాత.
మాకేమో హరివి రాత, అందరికీ ఊరు రాత.
అడవి అద్దుల పడివి లోపల తల్లి బిడ్డలు ఏడితే ఊకుండు అనే వాళ్ళు లేరు. ఆ అడవి లోపల ఏడితే ఊకుండు అనే వాళ్ళు లేనప్పుడు అడవి లోపల ఏడుసుడు ఎందుకు? ఆత్మ లేని చుట్టరికం ఇంటి పోతే చుట్టరికాన్ని కూర్చోమన్నది, చుట్టరికానికి పోతేంది పోకుంటేంది నాయన.
ఆ
ఆ తల్లి బిడ్డలు కోరుతుంటే వదులు కోరుతున్నాయి, వదులు కోరుతున్నాయి, వదులు ఏది పక్షులు మరి కోరుతున్నది. కాకి శోకం ఉన్నది, పిట్ట శోకం ఉన్నదయ్యా.
ఆ
అప్పటి వరకల్లా తల్లి గారికి ఏమి అరవై ఏళ్ళ పెద్ద మనిషి అయింది. అడవి లోపల ఆకలైన కడుపు అట్టాకు తినుకుంటా, దూపలైన కడుపు పచ్చాకు తగులుకుంటా
ఆ
తల్లి బిడ్డలు వస్తుంటే కనుకనేమి ఆనాడు వినవంది కనుకనేమి ఇచ్చేవాడు ఈశ్వరుడు, రాత రాసేవాడు బ్రహ్మదేవుడు, తీసుకుపోయేటోడు యమధర్మరాజు. యమధర్మరాజు చూశాడు. బ్రహ్మదేవుడు బ్రహ్మపీఠం ఎక్కిండు.
ఆ
కుంతాల గిరిపట్నం లోపల కుంతలేశ్వర మహారాజు శకుంతల దేవి ఆనాడు భర్త సావు ఒప్పుకొని మరి బిడ్డని కన్నది.
ఆ ఆ ఆ ఆ
ఈ బిడ్డ పుట్టి కనుకనేమి పద్దెనిమిది ఏళ్ళ బిడ్డ అయింది. బిడ్డ పుట్టిన వాడు కన్న తల్లికి అడవి లోపల మరణగండం అన్నాడు.
ఆ
వాడు రాసిన రాతకు గనుడు ఎవరు లేడు.
ఆ
మనం కనుకనేవి రాసిన రాత ఇయ్యాల కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి మాపటికే మొత్తం పొద్దుగాల రాసింది.
ఆ
ఆ బ్రహ్మదేవుడు రాసిన రాతను మలపడానికి ఎవరి తరము కాదు అన్నారు. గక్కడ దత్తన్నవరంటే ఇక్కడికెళ్ళి దొబ్బుకుపోతుందట.
ఆ
కొడుకు ఇప్పుడే పోయి నీ యొక్క బుత్త అని చెప్పి ఇక్కడ ఆగుతా అయిపో కొడుకు అంటాం కానీ ఆ వాని తనవే గాడికుండే, వాని గాయసే గాడికుండే, వాని గీతే గాడికుండే.
పానం ఆ ఆ
అందుకే అన్నారు ప్రమాదం అనేది తెలిసి వచ్చిందా అని ప్రమాదం అనరు, ప్రమాదం అనేది తెలిసి రాదు. అడవి అద్వార పడివి లోపల కన్న తల్లి శకుంతలాదేవికి
ఓయ్
ఛే దీపం మలగంగా కాంతి ఎక్కువ వస్తుంది, చనిపోయేటి వాళ్ళకు మాటలు ఎక్కువ వస్తుంది.
ఆ ఆ
ఆ చనిపోయేటి వాళ్ళకే యముడు యమధర్మ రాజు వచ్చి గుర్తులకు తాళ్ళేసి రారా నీ కొడుకా అని జీవి కొంట పోతాడట.
ఆ ఏయ్ ఆ ఆ
అవన్నీ నిందలేది ఏ మానవుడు పొందకూడిపోవడం అన్నారు.
ఆ
కొందరు బండి మీద చనిపోతారు.
ఆ
ఎట్లా చచ్చిపోయిండు అయ్యా మీ కొడుకు అంటే బండితోని యాక్సిడెంట్ అయి చచ్చిపోయిండు అంటారు.
ఆ
కొంతమంది కనుక ఉరేసుకొని చనిపోయిండు అంటాడు.
ఆ
బంగారం అసలు కొడుకు ఎందుకు ఉరేసుకున్నాడు అంటే వాని గీతే గాడికున్నాడు.
గాడికునా
అడవి అద్దోల పడివి లోపల కనుకనేవి కన్న తల్లి శకుంతల దేవికి యముడు యమధర్మరాజు వచ్చి కాళ్ళకు ఉక్కు సంఖ్య లేచి కన్న తల్లి ఇక నీ ప్రాణం పోక తప్పది, నీకు భూమి మీద నూకలు వెళ్ళిపోయినాయి అని యముడు మాత్రవలకంగా కన్న తల్లి అడవి లోపల గిర్ర గిర్ర తిరిగినది నారాయణ.
ఆ ధరణిలో రావో దేవుడా,
మీద పడ్డది నారాయణ
తల్లి మీద పడ్డదిరా నారాయణ.
బిడ్డని విలువంటే తల్లిరా
అయ్యా బిడ్డ అట్టేగా తల్లిరా.
నా బిడ్డ
ప్రియ బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావు కళ్ళ బిడ్డ నా బిడ్డ
నా బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
నేను పోతున్న పోతున్న బిడ్డ నా బిడ్డ
నేను పోతున్న పోతున్న బిడ్డ నా బిడ్డ,
ఇక నేను వెళ్ళిపోతూ ఉన్నా నా బిడ్డ.
అయ్యో నేను పోతా ఉన్నా నా బిడ్డ.
మనుషుల తరం మనం నిత్యం లేదు. ఇవాళ ఇంట్లో తెల్లవార్తమంటే అవో మనిషి బతుకుంటేనే వాడు మనిషి అన్నారు, చచ్చిపోతే కనుకనే వాడు ఏమక్కెరోర్రా తిని తిని సాయంత్రం వల్ల సన్నపీడి అవుతుంది వాడు దానం అయ్యిండ్రు అంటారు. ఓ బిడ్డ నేను పోతున్నా కాని బిడ్డో నేను చచ్చిపోయినాక నాకు తల్లి లేదు అని, నా తండ్రి లేడు అని, నా అన్నలు కాదానే, నా వదినలు కాదానే, నా అన్నలు కాదన్నారు వదినలు కాదన్నారు, అవ్వయ్య లేని ఆడదాన్ని నేనెందుకు కానీ నువ్వు ఏ బాయి చూసుకున్నా నా బిడ్డో,
నేను చచ్చిపోయాక తల్లి లేదు అని, తండ్రి లేడు అని, అన్నలు కాదని, వదులు కాదని, ఏ బాయి చూసుకున్నా నా బిడ్డ,
నువ్వు ఏ సెలవు చూసుకున్నా నా బిడ్డ,
నువ్వు ఎక్కడ చూసుకున్నా నా బిడ్డ,
నా కన్న కడుపు గంటి పోతుంది మా బిడ్డో,
కన్న కడుపు వెళ్ళి పోతుంది నా బిడ్డ,
నా కన్న కడుపు నోటి పోతుంది నా బిడ్డ,
నా కన్న కడుపు నోటి అవే నా బిడ్డ,
నేను చెప్పేది మాటలే నా బిడ్డో,
నేను చెప్పేటి మాటలే నా బిడ్డ,
నువ్వు శవనంది పెట్టరాదే బంగారమా.
అయ్యో శివనందు పెట్టరా అదే బంగారం.
ఆగో నన్ను అడవి లోపల కాకుల గద్దల పాలు చేయకుండా దానం చేసుకో. ఊళ్ళ పొంటి పల్లెల పొంటి పోతే అచ్చగాల పుచ్చగాలో జోగిలో సన్నాసిలో ఎవరినన్నా నువ్వు పెళ్లి చేసుకుంటే హా నీ కడుపు లోపల బిడ్డ మునకాయ మీ తండ్రి అన్న నేనన్న ఉడతావని గానాడు కళ్ళ బిడ్డకు బుద్ధులు జ్ఞానాలు చెప్పింది. కన్న తల్లి ఏమన్నది, ఓ బిడ్డ ఆడిదై పుట్టినప్పుడు కన్నోళ్ళ పేరు కొండల పేరు ఉద్ధరించింది ఆడిది. అవి అమ్ముదొంగుల పని చేసింది అది పయ్య గాడిదన్నారు. ఆడిదై పుట్టినప్పుడు రెండు పేర్లు ఉద్ధరించింది ఆడిది. మొగోడు ఒక్క కాడనే ఉడతాడు, ఒకటే కాడ పేరు తెత్తాడు.
ఆ
అవో బిడ్డ అవ్వగారి ముచ్చట అత్తగారికి చెప్పద్దు, అత్తగారి ముచ్చట అవ్వగారికి చెప్పద్దు, ఇళ్ళ వాళ్ళు ముచ్చట్లు చెప్తే మళ్ళా చటాలకు మన ఇల్లు కాలుతుందే బిడ్డ అని బుద్ధులు జ్ఞానాలు చెప్పుకుంటా నా కొడుకులారా, నిన్ను ఇన్ని రోజుల బట్టి ఒక్క మాట లేదురా కొడుకు, ఆడబిడ్డలు కాదన్నారు, కన్న తల్లే కన్న తండ్రి కొడుకుల మాట రాదు అన్నారు. నా కొడుకులారా తోడ ఉంటే చెల్లెని దగ్గర తీయకపోతే మీ గురించి నేను చెల్లెని కంటే ఇవాళ గింత కట్టవారా. ఆ కొడుకుల మీద ఎత్తేడు దోషిల్ల మన్ను పోసింది. బిడ్డకు పొద్దుగిన కాని చెల్లి కట్టవంత సుఖవంత చెప్పింది. బిడ్డ ఆటలు పాటలు అవ్వగారింటికాడ, ఆ అర్చికట్టం ఏ అత్తగారింటికాడ.
ఆ ఆ
అత్తగారిల్లు అందరి లోపల తలల్ల నానికోలు ఉండాలి.
ఆ
భర్తే భగవంతుడు అనుకోవాలి, మొగుడే మోక్షం అనుకోవాలి.
ఆ
ఆ ఆడదాని మాట తచ్చుండాలి, మగవారి మాట ఎచ్చుండాలి.
ఆ
ఇంటి లోపల ఆడదాని ఎట్లుండాలి, తిన్నా తినకుండా తిన్నంత విధం ఉండాలి.
ఆ
ముఖం మార్చిన ఆడి ఉంటే మొగనికే కీడో అన్నారు. భర్త కట్టం చేసి ఇంటికి చేరవచ్చేటళ్లకు తలనున్నవ దూకోవాలి. కొసగొంగును ఒట్ట పెట్టుకొని ముసి ముసిన విషయం చేతికిత్తే చేసిన కష్టాన్ని చేనులో మర్చిపోతాడు మొగోడు. ఇక ఊరన్న కాడ కొంతమంది బంగారు తల్లులు పది మంది అన్న ఉంటారు. భర్త కట్టం చేసి ఇంటికి చేరవచ్చేటళ్లకు తలకే కోళ్ళ గూడోలు పెట్టుకొని నెత్తిన పేర్లు పర్రా పర్ర గోకుతే మొగోనికి ఏడనే దరిద్రం వచ్చుకుంటాడు.
ఏ
ఇంట్లోకెళ్ళి బయటికి పోతాడు, కోటర తాగేటోడు ఆపు తాగుతాడు, ఆపు తాగేటోడు పుల్లు తాగుతాడు. అరవై వేల అప్పున్న మొగోనికి రంది ఉండదు కానీ ఏ ఇంటి లోపల ఆడి దాని పోరుండదు కాదు వీడియో. బిడ్డ వాడు ఆరు నెలలు బతికేటోడు మూడు నెలలు కూడా బతకడు. బాటల మీద బాటలు ఐదారు బాటలు తాగినాక కొడుకు పిడాత తస్తాడు అని ఆ బిడ్డకు అడవి లోపల కట్టం చెప్పి బాధలన్నీ చెప్పింది.
అది
గిట్ల బతకాల గట్ల బతకాలన్నది. వెనకటి బిడ్డలు అంత ముద్దుగా ఏ తల్లిదండ్రులైనా మాటిన్నారు. ఈ కాలం లోపల బిడ్డలనేటోళ్ళు బిడ్డ బడి పోతుంది కాలేజీ పోతుంది అంటారు కానీ ఆయన కాలేజీ కానిపోని ఆయన కాలేజీ అటే అవుతుంది కాదు బిడ్డో. ఆ బిడ్డ ప్రాణాల కాడ కన్న తల్లి విలవిల కొట్టుకొని తల్లి ప్రాణం పోయింది కాదు నావో. కన్న తల్లి చచ్చిపోయింది. నీ లొల్లి కానిపోను పోయేటోళ్ళు పోతారు.
ఓకే నువ్వు ఫ్రీ
ఆ వాడి మీద దూర పడివి లోపల తల్లి చచ్చిపోయిన వాళ్ళ అరగంట సేపు ఏడిచింది. ఈ ఏడితే ఏమన్నా ఉన్నది అడవిలో?
ఏడ్చవా?
బతుకున్నప్పుడు ఏడవాలి. నా తల్లి చనిపోవాలన్నది కాకుల గద్దల పాలు చేయాలంటారు. ఆ తల్లి వచ్చేది తోవ లోపల ఒక వాగు కనబడ్డది. పుష్క మేరు వల్ల కనుకనేమి బొంద తోడింది. కన్న తల్లి లేద్దామంటే కన్న బిడ్డకు లేస్తలేదు. కన్న తల్లి రెండు రెక్కలు పట్టుకొని గొరగొర గొరగొర గుంజు కోరిపోతుంది కాదు నా పుష్క మేరు వల్ల కన్న తల్లిని బొండదానం చేసిందే. నీ మీద వాళ్ళు బొంద ఊడిపింది, నాలుగైదు కట్టరవుతులు పెట్టింది.
ఆయన్ని
అవ్వా ఈ బొంద బాగి తీరింది, అవ్వా నీ బాగి తీరింది, అవ్వా ఇప్పుడు అన్నగాళ్ళు ఉండేది ఉంటే కొడుకులు పుట్టాలంటే కొడుకులు ఏం పెడతారయ్యా?
తీరింది
సచ్చిన్నాడు కొరిం పెట్టినోడు కొడుకు, బతుకున్ననాడు బుక్కెడు అన్నం పెట్టినోడు కొడుకు. బతుకున్నప్పుడు బుక్కెడు అన్నం పెట్టని కొడుకులు వాడు ఉంటేంది లేకుంటేంది. చచ్చిపోయినాక సమాధి మీద బర్రెని కట్టేస్తే దుడ్డని కట్టేస్తే ఏమన్నా చూడవస్తావా? చచ్చిపోయినాక లంచ కొడుకులు ఇక పోసుకొని తింటారు కదా, లఫా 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 ఐదారు ఆటలు పోయమంటారు. ఇద్దరికి ఇంత అన్నం పెడతారు. నాయన మందు తాగేదాన్ని గిలాస నిండా మందు పోస్తారు, థమ్సాప్ తాగేదాన్ని థమ్సాప్ పెడతారు, అంబారు బుక్కేది పోకు నమిలేదాన్ని పోకు పెడతారు. ఇత్తారికి ఇంత కనుక నాలుగైదు గంటల కూర పెడతారు.
ఏ కార్యాలు
కార్యాలు పెట్టాలా దొబ్బలు పెట్టాలని ఇవన్నీ పెడితే తినత్తదా? బతికి ఉన్నప్పుడు పెట్టని కొడుకులు ఈ కొడుకులు భూమి మీద ఉన్నవారు కాదు. అడవి అత్తవర పడివి లోపల వర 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 పోసుకుంటూ పోతున్నది అపురూప. కలకల కలకల కన్నీరు తీసుకుంటా బాలగోలుతుంటేనమ్మా రామరామో. కొడుకులల్లా గోలావటే తల్లులారా. అక్కడ కనుకనేమి కాలు వేసింది, ఇక్కడ నేను ఉన్నానని ఎక్కడికి వెళ్ళబోతారయ్యో. అయ్యో అడవిలో బాలా చూడు తల్లులారా. అడవి ఎత్తున పడి లోపల కన్నీరు తీసుకుంటూ బల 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 తిరుగుకుంటూ పోతున్నదమ్మా. ఆ తల్లి లోపల కనుక విత్తు చిన్నది వృక్షం పెద్దది కడగల్ల మరికిందా, విత్తు చిన్నది వృక్షం పెద్దది కడగల్ల మరికిందా అవ్వల్లా అని ఏట కొని పడిపోయింది. భగవంతా నాకు ఊరు కత్తలేదు పల్లె కత్తలేదు ఏం చేస్తున్నా అని అడవి అధ్వాన పడవి లోపల ఆ అడవిలాగా అపురూప సుందరిదేవి పడిపోయింది. అడవికి మనమరి భాగం అంటూ ఇక్కడికి దగ్గర మరి ఆ కాశీపురి పట్నం లోపల కాశీరాజు మరి ఏమనుకున్నాడయ్యా? కాశీరాజు చదివే బల్ల చదువు నేర్చుకొని సాధన గాడిలో సాధన నేర్చుకొని అన్ని విలువిద్యల్లా ప్రావీణ్యత ఘటించిండు. మొగోనాయి పుట్టి మీద మీద మీసం ఉన్నది, పుట్టి మీద మొల్దారం ఉన్నది. ఆగో ఆడిదేమో తిరిగి సెడ్డదాట, మొగోడేమో తిరిగి సెడ్డదాట. అడవి నేరువల్ నేను చూసేస్తాను అన్నది కాదు రామయ్యో రామయ్య. బాలుడు ఎక్కేది గుర్రం ఉన్నట్ట సుక్క కలవ తోక ఊ అంటే గుర్రం ఊగుతుంది, ఆ అంటే గుర్రం ఆగుతలేదు. చేరు చేరు ఇప్పపు సారదాయన గుర్రం ఆగుతాదిరా. గుర్రం మీద కనుకనేమి ఆనాడు దినం అందు.
తాగుతారు రెండు బాటలు.